హలో ఫ్రెండ్స్, ఈరోజు మెంతులతో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని మాత్రం నేనైతే చెప్పనండి. ఎందుకంటే ఈ లడ్డూలు చేయడానికి ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది, టైమ్ మినిమం గంట సమయమైనా పడుతుంది. కానీ ఇలా ప్రిపేర్ చేసిన ఈ లడ్డూలు మాత్రం రుచి, ఫ్లేవర్ చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మెంతులు తీసుకోండి. ఈ మెంతులని వేపాల్సిన అవసరం లేదు, మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా చేసుకోవాలి. ఈ మెంతులన్నీ తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాము, అలాగే వేపించట్లేదు కాబట్టి గ్రైండ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కాస్త ఓపిగ్గా పొడి చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకొని ఒక కప్పు దాకా పాలు పోసి కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలిపి పెట్టుకోండి. ఇలా మెంతుల పొడిలో పాలు పోసి కలపడం వల్ల కొంచెం చేదుని రిమూవ్ చేస్తుంది. మరీ మొత్తం చేదైతే పోదండి, లైట్గా రిమూవ్ అవుతుంది అంతే. 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసి పావు కప్పు దాకా గోందు తీసుకొని కొంచెం కొంచెంగా వేస్తూ వేపించుకోవాలి. పావు కప్పు మొత్తం ఒకేసారి వేపించుకోకూడదు. ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ వేపుకుంటే క్రిస్పీగా అవుతాయి. ఒకేసారి వేస్తే మాత్రం సరిగ్గా వేగవండి. కొంచెం నెయ్యి ఎక్కువగా వేసి ఒకేసారి వేసి వేపుకున్నా పర్వాలేదు, కానీ తక్కువ ఉంటే మాత్రం కొంచెం కొంచెంగానే వేస్తూ వేపుకోండి. ఎండు ద్రాక్షని వేపుకుంటే పొంగుతుంది కదా, అదే విధంగా ఈ గోందు కూడా పొంగుతుంది. ప్రతి ఒక్క పీస్ కూడా పూర్తిగా పొంగేంత వరకు వేపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పొంగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మెత్తగా నలుపుకోవాలి. మిక్సీ జార్లో వేసి పొడి చేసుకున్నా పర్వాలేదు, ఈజీగా నలుగుతుంది. చేతులతో నలిపినా కూడా నలుగుతుంది, లేదంటే ఇలా బౌల్ సహాయంతో మెత్తగా నలుపుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో అర టీ స్పూన్ దాకా నెయ్యి వేసి జీడిపప్పు పలుకులు అలాగే బాదం పలుకులు వేపుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు, లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. మెత్తగా కాకుండా బరక బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఎండు కొబ్బరి తురుమును కూడా వేపుకోవాలి. మంటని స్లిమ్లో పెట్టి వేయించుకోండి. కొంచెం వేగిన తర్వాత కర్బూజా గింజలు, గసగసాలు వేసి జస్ట్ 30 సెకండ్స్ పాటు వేపుకోండి, సరిపోతుంది. వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు పాలల్లో నానబెట్టుకున్న మెంతిపిండిని తీసుకోండి. ఈ మెంతిపిండిని కూడా నెయ్యి వేసి వేపుకోవాలి. సేమ్ ప్యాన్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసి ఈ మెంతిపిండిని వేసి వేపుకోవాలి. మెంతిపిండిని నానబెట్టుకున్నాం కాబట్టి జిగురు జిగురుగా ఉంటుంది, గరిటెకి అంటుకుంటూ ఉంటుంది. అయినా పర్వాలేదు, రోస్ట్ చేస్తూ ఉంటే పొడి పొడిగా అవుతుంది.
గరిటెతో ఇలా మెదుపుతూ రోస్ట్ చేసుకోవాలి. అలా అయితేనే పొడి పొడిగా అవుతుంది. కాసేపటికి జిగటతనం కూడా పోతుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మెంతిపిండిని వేపుకోవాలి. ఈ పొడి వేగడానికి కాస్త టైం పడుతుంది. పూర్తిగా కలర్ చేంజ్ అయ్యి ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి, లేదంటే చేదు ఉంటుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసి ఈ నేతిలో గోధుమ పిండి వేసి రోస్ట్ చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుంటూనే ఉండాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రోస్ట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రోస్ట్ చేసిన పిండిని కూడా ఇదే ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత, మరీ పూర్తిగా చల్లారకూడదు, చేతులతో కలుపుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోనే డ్రైనర్స్ని పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసి కలుపుకోవాలి. ముద్దలా లేకుండా మంచిగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, బెల్లం తురుము వేసి కరిగించుకోవాలి. నేను సగం బెల్లం తురుము అలాగే రెడీమేడ్గా దొరికే బెల్లం పౌడర్ కూడా వేసుకున్నానండి. చేదును బ్యాలెన్స్ చేయడం కోసం బెల్లం కాస్త ఎక్కువగానే వేసుకోండి. స్క్రీన్ మీద ఎంత కొలతల్లో తీసుకోవాలో ఇస్తాను, గమనించండి. పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సిరప్ని ఈ మిశ్రమంలో వేసి కలుపుకోండి. ఇంకా ఇందులోకి నేను కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే గుమ్మడి గింజలు కూడా వేసుకున్నాను. బెల్లం సిరప్ వేసిన తర్వాత కాలుతుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోండి. ఎక్కడా ఉండలు లేకుండా పొడి పొడిగా అయ్యే విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత లడ్డూలు చుట్టుకోవాలి. లడ్డూలు చుట్టుకోవడానికి ముందుగానే ఈ స్టేజ్లో మీరు కొంచెం రుచి చూసి చుట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ ఈ మిశ్రమం అనేది ఇంకొంచెం చేదున్నా కూడా మీరు ఇంకొంచెం గోధుమ పిండిని నేతిలో రోస్ట్ చేసుకొని కలుపుకోండి. అలాగే బెల్లం సిరప్ కూడా ప్రిపేర్ చేసుకొని వేసుకోండి, చేదుని బ్యాలెన్స్ చేస్తుంది. చేదు తగ్గాలంటే మెంతి పిండిని వేపుకునేటప్పుడే కాస్త దోరగా ఎర్రగా మంటని స్లిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. పూర్తిగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకుంటేనే మీకు చేదు అనేది తగ్గుతుంది. ఈ మిశ్రమం వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూలుగా చేసుకోవాలి. చల్లారితే లడ్డూలు కట్టడానికి కొంచెం కష్టం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత చక్కగా లడ్డూలు ప్రిపేర్ చేసుకున్నామో. ప్రాసెస్ ఎక్కువ ఉన్నా కూడా లడ్డూలు మాత్రం టేస్ట్ చాలా బాగుంటాయి. తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you very much.